Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. బ్లూ చీర కట్టుకున్న అవ్వ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలంటూ జగన్ రెడ్డి ప్రచారం. పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే పథకాలు ఆగిపోతాయంటూ హెచ్చరిక. స్థానిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. రోజుకు 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరం నడిబొడ్డులో ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా కోసం మీ పనులు మానుకుని ఇంత ఎండతో వచ్చారని, మన పార్టీ మీద ఉన్న అభిమానంతో ఎండ వానలను ఖాతరు చేయకుండా వచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అందుకే మీకు నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నానని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలారా, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు వేసే 2 ఓట్లు వైసీపీకే వెయ్యాలని, ఒకటి చోడవరం ఎమ్మెల్యేగా కరణం ధర్మశ్రీకి, రెండవది అనకాపల్లి ఎంపీగా ముత్యాల నాయుడికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. అలా కాకుండా ఒకవేళ పొరపాటున మీరు చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే పథకాలన్నీ ఆగిపోతాయన్నారు. అనంతరం ప్రచారంలో భాగంగా అక్క అవ్వ నీలం చీర కట్టుకున్న అవ్వ మన ఫ్యాన్ గుర్తుందా అంటూ తనదైన శైలిలో జగన్మోహన్ రెడ్డి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో చోడవరం నియోజకవర్గ వైసీపీ కుటుంబ సభ్యులతో పాటు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేవలం మరో 2 వారాల్లో జరగనున్న ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం, ఈ ఎన్నికలు, ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికల్లో మనం వేసే మన ఓటుతో రాబోయే 5 ఏళ్లలో మీ ఇంటింటి అభివృద్ధిని, పేద కుటుంబాల భవిష్యత్తును, పేదల తలరాతలను నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే.
ఇది చంద్రబాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం. ఇదే మళ్ళీ మోసం చేసేందుకు సాధ్యం కాని హామీలతో ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టో ద్వారా చెబుతా ఉన్న సత్యం. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా. అండగా ఉంటూ ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నా పక్కనే ధర్మశ్రీ అని నిలబడి ఉన్నాడు. మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. మన గుర్తు అక్క, మన గుర్తు అవ్వా, మన గుర్తవ్వా ఇది. ఇక్కడ బా బ్లూ చీర కట్టుకున్నావా, ఇక్కడ మన గుర్తు ఫ్యాను. అక్క, మన గుర్తు ఫ్యాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.